Welcome to my YouTube channel it's Santhu style. ఈరోజు మా కజిన్ బ్రదర్ వాళ్ళ పాప ఇది హాఫ్ శారీ ఫంక్షన్ మా స్వగ్రామంలో దౌలపూర్ గ్రామం, జగదేవ్పూర్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఫంక్షన్ కార్యక్రమంకి మేము రావడం జరిగింది. ఈ స్టేజ్ ఈ స్టేజ్ పైన డెకరేషన్ డెకరేషన్ వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారండి. అసలు ఈ వీడియో ఒక ఫోటోగ్రాఫర్, ఒక వీడియోగ్రాఫర్ కూడా ఇలా తీస్తారో తీయరో కానీ ఫస్ట్ టైం అండి నేను ఈ వీడియో ఇలా తీయడం అంటే అసలు నాకే చాలా ఆశ్చర్యంగా కనిపించింది. అసలు ఇంత చక్కగా వీడియో వచ్చిందంటే అసలు నేను నమ్మలేకపోతున్నానండి. ఈయన మా బావ, మా బామ్మర్ది. ఈరోజు ఫంక్షన్ కాబట్టి వంట కార్యక్రమంలో నిమగ్నం అయిపోయారు. ఈయన మా బావ వెజ్ బిర్యానీకి పుదీనాతో గార్నింగ్ చేస్తుండు. ఇక్కడ వంట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ డెకరేషన్ వాళ్ళకి మా అన్నయ్య కజిన్ బ్రదర్ హెల్ప్ చేస్తుండు. ఇక్కడ సాయంకాలం స్టేజ్కి ఇక్కడ డెకరేషన్ వాళ్ళు అలంకరణ చేస్తూ ఉన్నారు. ఈమె మా కజిన్ బ్రదర్ వాళ్ళ పాపాయి వాళ్ళ కూతురు. ఈమె మా కజిన్ సిస్టర్. సాయంకాలం కోసం ఎలా తయారు కావాలని చూస్తూ ఉంది. ప్లస్ ఈమె మా బ్రదర్, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ మీకు తెలిసే తెలుసు. ఈమె మా కజిన్ సిస్టరు. ఈమె ఏం చేసిందంటే మిలిమేకర్ ఉంటుంది కదండి, one K one and half K G meal maker fry లాగా చేద్దామని చెప్పి బగోనులో వేసి ఫ్రై చేస్తుంటే అంతా కిచిడి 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 టైప్లో అయిపోయిందండి. చూసినా ఎలా అయిపోయిందో కిచిడి కిచిడి మిల్మేకర్. <laughs> అసలు నాకే నవ్వు వచ్చిందండి అది చూస్తూ ఉంటే. ఇంకా మిల్మేకర్ ఎలా ఉంది టేస్ట్ అని చెప్పి జస్ట్ ట్రై చేస్తుంది. ఈమె మా మిస్సెస్ వాళ్ళ సెకండ్ సిస్టరు, ఈమె మా కజిన్ సిస్టరు, ఆమె మా కజిన్ సిస్టరు, ఈమె మా మిస్సెస్, మా కజిన్ బ్రదర్ వాళ్ళ మిస్సెస్, ఈమె మా మిస్సెస్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ కూతురు, ఈమె మా కజిన్ బ్రదర్ వాళ్ళ మిస్సెస్, ఈమె మా బామ్మర్ది వాళ్ళ కూతురు. ఇక్కడ కనిపిస్తుంది మా బావ, మా అన్నయ్య, మా బాబాయ్, మా బామ్మర్ది. ఇక్కడ వంట క్రమాలు ఎలా చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ ప్లాన్ ఎలా పెడదాం, భోజనాలు ఎక్కడ సెట్టింగ్ చేద్దాం అనే ప్లాన్ తోటి ఇక్కడ నడుస్తుంది. ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇట్లా చేద్దాం, ఇలా చేస్తే బాగుంటుందని వాళ్ళ ఒక ఐడియాలు తెలియజేస్తూ ఉన్నారు. నాకు కూడా ఐడియాలు చూస్తుంటే కూడా చాలా సంతోషం అనిపించింది. ఈమె మా మిస్సెస్ అక్కడ వంటలకి సాంబార్లకి చింతపులుసు కావాలని చెప్పి చింతపులుసు తీసుకొస్తుంది. ఈమె మా సడకున్ వాళ్ళ మిస్సెస్, మా ఫ్రెండ్. నేను ఎక్కడ పోయినా అని చెప్పి నా దగ్గర వెతుకుంటూ వెతుకుంటూ వస్తుంది. నన్ను చూసి నాకంటే ముందే పరిగెత్తుతుంది.
ఇది అది ఒకటి క్లాత్ అండి. ఆ క్లాత్కి ఏదో మా ఏదో పడ్డదని చెప్పి గీక్తున్నారు దాన్ని. ఆ క్లాత్కి ఏదో మచ్చ పడ్డదని చెప్పి కలర్ అంటిందని చెప్పి మొత్తం దాన్ని పైన బూరు ఉంటుంది, అది వీకేస్తున్నారండి. ఈమె మా సడ్డకుని వాళ్ళ కూతురు, ఆకలేస్తుంది కాబట్టి తెలియకుండా సాటు కూర్చొని దెబ్బ దెబ్బ తినేస్తుంది. ఈమె మా బామ్మర్ది వాళ్ళ మిస్సెస్. ఈమె half sari function baby girl లోపల కూర్చుంది. సాయంత్రం ఎలా తయారవుదాం, ఎలా ప్లాన్ చేద్దాం అనే ముచ్చట్లు లోపల మాట్లా మాట్లాడుకుంటున్నారండి. ఈమె మా వదిన గారు, మా మిస్సెస్ వాళ్ళ పెద్ద సిస్టరు, కజిన్ వదినే. ఇక్కడ మా కూర్చున్న మా కజిన్ బ్రదరు, మా చిన్నమ్మ ఈమె. ఇక్కడ కూర్చొని మా మిస్సెస్ వాళ్ళు పని అయిపోయినాక హాయిగా కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే నాకు ఒకటే నవ్వు వచ్చిందండి. ఆ బగోనులు ఆ డేకీషాలు పట్టుకోవడానికి బట్ట లేదని చెప్పి ఒక పాయింట్ పీస్ని ఎలా కోస్తున్నారో చూడండి. ఆ చాకు కూడా నైఫ్గా తేజ్గా లేదు చాకు. ఆ బట్టని పట్టుకొని అటు ఇటు మా బామ్మర్ది మా సడకుడు పట్టుకొని కోస్తూ ఉన్నారు. ఇక సాయంకాలం అయిందండి. సాయంకాలం ఏడున్నరకి ఫంక్షన్ స్టార్ట్ అయింది. Half sari baby girl stage పైకి వస్తుంది. అందరు చూడండి ఎలా తయారైనారో. ఒక మ్యారేజ్కి డేలో తయారైతే వీళ్ళు నైట్ తయారైపోయినారండి. ఒక మ్యారేజ్కి ఫంక్షన్లో ఎట్లా ఉంటారో అలా తయారైపోయినారు. ఇప్పుడు స్టేజ్ పైన half sari baby girl Harika వచ్చింది. చూశారు కదండి స్టేజ్ ఎంత అద్భుతంగా వచ్చిందో. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. డెకరేషన్ వాళ్ళు ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడితే స్టేజ్ అనేది ఇంత అద్భుతంగా వచ్చిందండి. వీళ్ళందరూ ఆ స్టేజ్ చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఒక్కొక్కరు ఫోటో తీసుకుంటున్నారు. చూశారు కదండి స్టేజ్ ఎలా వచ్చిందో. ఏదైనా కష్టపడితే ఫలితం రాదన్నాడు ఏది ఉండదు. ఇప్పుడు హాఫ్ సారీ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ రెడీగా ఉంటున్నారు. ఫంక్షన్ ఎప్పుడు అవుతుందో, ఎప్పుడు భోజనం చేస్తారో అని కూడా కొంతమంది ఎదురు చూస్తున్నారు. నా నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నా ఉదయం నుంచి భోజనం చేయలేదు, నాకు కూడా ఆకలేస్తుంది. ఫస్ట్ కడుపులో ఏదైనా ఉంటాయి కదా ఎనర్జీ ఉండేది. ఇప్పుడు ఒక్కొక్కరు బంధువులు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. మా మిస్సెస్ మా మిస్సెస్ వాళ్ళ సిస్టరు ఇక్కడ ఐదు రకాల పండ్లు తీసుకురావడం జరిగిందండి. యాపిల్, మోసంబి, కోవా, మోస సంత్రా, అనారు, పూలదండ, గాజులు, బ్యాంగిల్స్ ఇవన్నీ తీసుకురావడం జరిగింది. జంతికలు, మురుకులు కూడా కొన్ని ఫంక్షన్ కార్యక్రమానికి కూడా చేసుకొచ్చామండి.
చాలామంది వచ్చి కూర్చొని చూస్తూ ఉన్నారు. ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నం అయిపోయారు. ఏదైనా అండి, ఫంక్షన్ ఉన్నా సరే, మ్యారేజ్ ఉన్నా సరే కానీ ఎవరి హడావిడి వాళ్ళకే ఉంటుంది. కానీ దానికి ఒక సంతోషం అనిపిస్తుంది అండి. వీళ్ళంతా మా మిస్సెస్ వాళ్ళ సిస్టర్స్, కజిన్ సిస్టర్స్ అందరు ఉన్నారండి ఫోటోలలో. ఇక్కడ నేను, మా బ్రదరు, మా కజిన్ బ్రదర్స్ కూడా అందరం ఉన్నాము. ఇక్కడ మా మమ్మీ, మా వదిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మా నేను, మా అన్నయ్య కూడా ఉన్నాము. ఇక్కడ మా బామ్మర్ది, మా బామ్మర్ది పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ మా చిన్నమ్మ, మా మమ్మీ వాళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ సిస్టర్స్, కజిన్ బ్రదర్స్ ఉన్నారు. ఇక్కడ మా బావలు ఇద్దరు ఉన్నారు. మా అన్నయ్య, నేను, మా బావ ముగ్గురం ఉన్నాము. చూశారు కదండి, ఇది అండి మా హారికది హాఫ్ శారీ ఫంక్షన్. ఏమైనా లైక్ లైక్ చేయండి. Thanks for watching అండి.